జనకే కాఫీ తీసురానకే కాఫీ కాఫీ నువ్వు తీసుకొచ్చా ఇంకా బ్యాంక్ ఎక్కడా లేదు నన్ను అన్నీ డ్రాప్ చేస్తాను నాకు నేను పనిచేసే బ్యాంకు లోనే తను చెక్ క్యాష్ చేసుకోవాలి అవునా నువ్వు కొడుకులు సేవ చేస్తున్నావు కొడుకులు నాకు సేవ చేస్తున్నావు చేస్తాను నన్ను అడిగితే మీరు ఉద్యోగం మానేయటం మంచి అవునన్నా నేను ఉద్యోగం మానేయాలా అవునన్నా మేము ఉద్యోగం చేస్తున్నాం నేను అయితే తమ్ముడు బ్యాంకులో లో క్యాష్ ఇంకా మీరు మీకేనా ఆయన ధోరణి చెబుతారు ఉద్యోగం మానేస్తే మీ అమ్మ ఈ కుక్కడి కాసిని కూడా ఇస్తాను నాకు నమ్మకం లేదు నేను ఇవ్వకే మీరు ఇలా కష్టపడిపోతున్నారు అమ్మో కష్టాలు పడి పడే మీసాలు కూడా తినబడిపోయి చూడు భార్య అనటం భర్తల నేను అంటున్నప్పుడు నువ్వు వింటూ ఉండు నువ్వు అంటున్నప్పుడు నేను వింటూ ఉండు వస్తాను మంచిది నాయన స్పీడ్ ఎక్కువ వెళ్ళకండి యాక్సిడెంట్ అలా జాగ్రత్త కాళ్ళు నొప్పులో వయసులో ఆ రోజులు పోయినాయి జాగ్రత్తగా ఉండాలి మన కామేశ్వరం గారి మనోరాలు వసంత లేదు ఐ చూశానండి మన వాసు పక్క నిలబడితే రతి మన్మధులా ఉంటారు అదేంటో ఇదే మాట సుబ్బాయమ్మ మనోరాలు విషయంలో కూడా చెప్పినట్టు జ్ఞాపకం అప్పుడు అన్నాను అనుకోండి కానీ అమ్మాయికి పళ్ళు ఎత్తు మరి అమ్మాయికి ముచ్చాల్లా ఉంటాయి కళ్ళు చక్రాల్లా ఉంటాయి టెన్త్ క్లాస్ కూడా పాస్ అయింది ఫస్ట్ టైమే లేకపోతే ఎన్ని మోహం ఆ రామలక్ష్మి గారు అమ్మాయి ఏదో ఇంటర్మీడియట్ ఫస్ట్ క్లాస్ లో పాస్ అని చెప్పావు కదా చెప్పాను అనుకోండి కానీ అమ్మాయికి వెళ్ళకండి నన్ను చూస్తుంటే గోడను చూస్తున్నట్టుంది మరీ మంచిది కదా నీ మీద కోపం వచ్చినప్పుడు అబ్బాయిని చూస్తున్నట్టుంటది అబ్బాయి మీద కోపం వచ్చినప్పుడు నిన్ను చూస్తున్నట్టుంటది ఏ గొడవ లేకుండా పోతుంది అబ్బాయి అదేం కుదరదు కానీ ఆ సీతారామయ్య గారి కూతురు ఆ తెలియకే తెలుసు పేరు రాధ వయసు పద్దెనిమిది సంవత్సరాలు ఎత్తు ఐదు అడుగుల నాలుగు వందల అన్నారా చదువు సెకండ్ ఫామ్ మూడవసారి ముక్కున పడి పాస్ అయింది ఆయమాయగా కొడలు వస్తున్నారని సామాన్య విషయమా మొత్తం మీద పెద్ద చిట్టా తయారు చేశారు మీకు ఉంటుంది లేండి కోడల్ని ఏరి కోరి తెచ్చుకోమని పెద్దలు చెప్పారు ఏదో దొరికిందే చాలనే మూడు ముళ్ళు వేయించేస్తే మన పని అంతే జాను వచ్చేది మన పనులు చూసి పెట్టాను కాదు అబ్బాయిల పనులు చూసి పెట్టాను అందుకని ఇది అంతా తీసుకెళ్ళి అబ్బాయి ముందు పెట్టు వాడికి ఓకే అయితే మనకు ఓకే ఇదిగో నా జీ లెక్క మమ్మీ నువ్వు కారణం అడగనంటే ఒక్కటి అడుగుతా అడగను నాకు యాభై రూపాయలు కావాలి అంతకా తీసుకొచ్చావు ఎందుకురా అడుగు మళ్ళీ అడుగుతున్నావు

చెప్ప ఎందుకండి క్యాఫి రూపాయ చెప్పాను కదా చీఫ్ ఇంజనీర్ కూతురు ప్రజెంటేషన్ దాకా వచ్చింది మాట వ్యవహారం డాన్స్ ప్రోగ్రామ్ దాకా పోరా నీ వ్యవహారంలో నీ సంగతి నా దగ్గర చెప్ప మా స్వీరాలు నిన్ను ఆ అమ్మాయితో హాల్ దగ్గర చూసేయండి అన్నయ్యా ఏమే నా విషయానికి ఎంత తెలిసిపోయింది కదా ఐ చెప్ప బాబా అసలే మన కోసం రెండు డజన్ పెళ్లి కూతుర్ల లిస్టు తయారు చేసుకుంటున్నామా మరి ఇద్దరికి పెళ్లి లేకపోతే హాయిగా గుండెల మీద చేసుకుని నిద్రపోతానండి ఈ రాత్రి కాదు పనిచే రేపు పెళ్ళిళ్ళ విషయం భగవంతుడు చిన్న చూపు చూసి చిన్నాన్ని దూరం చేశాడు వాడు ఉంటే ముచ్చటగా ముగ్గురిని వాడికి వాడు రాజా ఎక్కడో పెరుగుతున్నా వాడు ఎక్కడో పెరుగుతున్నాడని మీరు సరిపెట్టుకుంటున్నారు కానీ నా కళ్ళు ఎదుట్లేడని నేను కొమ్మిలిపోతున్నా కాబట్టి బాగుండేది ఎంతసేపు నందు పోయిపోతుంటే కానీ జరిగిపోయింది జరుపుకోవాల్సింది జరిపోయి చెప్పు ఏం చెప్తాను రాత్రి మీ అమ్మా ఏమో కలిసి వాళ్ళ నిర్ణయానికి వచ్చాం పెళ్లి విషయంలో మీ అభిప్రాయం ఏమిటం చేసుకుంటారు అదే మా బ్యాంక్ ఏజెంట్ గారు అమ్మాయి గీతని చాలా మంచి కదనా మంచి డాన్సర్ కదా బాగా చదువుకుంది అదే మీతో చెప్పి అమ్మాయి నేను ప్రేమించుకున్నారు అమ్మా కాఫీ పంపిస్తానైనా మీరు ప్రేమించుకుంటారు జెండా ఒప్పకుండానే కూర్చుబడి దూసిపోయినట్టు నేను చిన్న కూడా దూసిపోతానేంటి ఉండండి వాడి ప్రేమ సంగతి ఏమిటో నేను తెలుసుకుంటాను ముందు మీ పెద్ద కొడుకు టైమ్ రేటో మీరు తెలుసుకోండి పెద్ద కొడుకు పెద్ద కొడుకు మీ సంగతి ఏంటో తెలుసుకోవాలి ఎందుకంటే మీ అమ్మగారు స్నేహితురాలు కృష్ణవామ్మ గారు తెలుసుకో వారి రెండో అమ్మాయి సర్కే ప్రతి గ నేను కూడా ఏమండి ఏమండి ఎస్కో వాసు తండ్రి నేనే అనుకుంటాను అనుకుంటమే ఉందిలేండి నేనే అవరు నేను అవరు మీ అబ్బాయి చెప్తాడండి ప్రస్తుతానికి ఓ అమ్మాయి తండ్రిని అని చెప్తే సరిపోతుంది చూడండి చూడం మా అమ్మాయిని మీ అబ్బాయి ప్రేమించాడు అక్కవరకు ఏదైనా అర్హత లేదని నాకు తెలుసు అని ట్రాసిడీ మా అమ్మాయి కూడా మీ అబ్బాయిని ప్రేమించింది ఎంతకంటే పెద్ద సంబంధం మా అన్నారు కానీ ఆత్మహత్య చేసుకుంటా అని బెదిరించింది అంతకంటే పెళ్లి చేయడమే చిన్న ట్రావెరీ కదా అని ఒప్పుకున్నాను నేను నేను మాత్రం కట్నాలే పను ఎందుకు తెలుసా నేను చాలా గొప్పవాణ్ణి కాబట్టి పెళ్లి కూడా మీరే చేయాలి అది మీ అవసరం కాబట్టి క్వశ్చన్స్ మీవి ఆన్సర్స్ అన్ని మావి అంతా విడమ చెప్పారు కదా ఓకే వాసు నేను కలెక్టర్ కలుసుకోవడానికి పెడుతున్నాను దుర్గతో మాట్లాడాలి ఒకసారి ఇంటికి వెళ్ళి ప్రాజెక్ట్ డైరెక్టర్ వస్తాను జస్ట్ కాఫీ నేను చెప్పబోయే అర్థమైంది అర్థమైంది వారు అమ్మాయి పేరు దుర్గ నేను అదే ముందుగా వారింటికి వెళ్ళి దుర్గని కలుసుకుని ఆ తర్వాత ప్రాజెక్ట్ ఒక డాన్సర్ మరో కోడలు ఇంజనీర్ గారు అమ్మాయి ఆస్తి కంప్రాజిలే